శ్రీ గురుభ్యో నమః. నమస్కారం అండి. నా పేరు దర్భా పవన్ కుమార్. ఈరోజు మనం వచ్చేసి మిథున్ రాశిలో వాళ్ళ యొక్క బలాలు, బలహీనతలు, మిథున రాశి యొక్క లక్షణాలు, అంటే మిథున రాశిలో పుట్టిన వాళ్ళ యొక్క లక్షణాల గురించి తెలుసుకుందాం. ముందుగా మిథున రాశిలో మనకు వచ్చే నక్షత్రాలు చూసుకుంటే మృగశిర మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలు ఉంటాయండి ఈ యొక్క మిథున రాశిలో. ఈ మిథున రాశి యొక్క అధిపతి బుధుడండి. ఈ మిథున రాశి వాళ్ళ యొక్క లక్షణాలు చూసుకుంటే ముందుగా వీళ్ళు చాలా శాంతంగా కనిపిస్తారండి బయటికి, కానీ చాలా ఎక్కువ ఆలోచిస్తూ ఉంటారు. వీళ్ళు ప్రతిదీ కూడా చాలా ఫోకస్డ్గా ఆలోచిస్తూ ఉంటారు. బయటికి చాలా అంటే ఎక్కువ ఎవరి మీద కోపంగా కనిపించరు, కానీ లోపల లోపల తర్జన భర్జన పడుతుంటారు. ఏ పనైనా ప్రారంభించే ముందు చాలా ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. ఆలోచించి ఆలోచించి స్టార్ట్ చేస్తారు. కొంతమంది కొన్ని కొన్ని విషయాల్లో లాస్ట్ మినిట్ వరకు ఆలోచించి ఆపేసే పరిస్థితులు కూడా ఉంటాయి. వీళ్ళు ఏంటంటే చాలా మృదు స్వభావాలు, చాలా మెత్తగా మాట్లాడుతుంటారు. ఎప్పుడో కానీ వీళ్ళు కోపం వచ్చినట్టు మనకు కనిపించదండి. ఎంత కోపం ఉన్నా లోపలే దాచుకుంటారు, బయటికి ఎంత కోపం ఎందుకు చూపించరు, ఎవరి మీద కూడా కోపడినట్టుగా పెద్దగా ఉండరు. వీళ్ళు వీళ్ళ యొక్క మెయిన్ టాలెంట్ ఏంటంటే వీళ్ళ యొక్క మాటకారితనం అండి. వీళ్ళు మాట చతురతతో ఏదైనా చేయగలుగుతారండి. ఆ టైం వచ్చినప్పుడు, ఆ సందర్భం వచ్చినప్పుడు చాలా ప్రజెంటేషన్గా, చాలా మాట తీరు చాలా ఇదిగా మాట్లాడతారు. వీళ్ళు వచ్చేసి వ్యాపారంలో కానీ లేదంటే ఉద్యోగంలో కూడా రెండిట్లో కూడా రాణిస్తారు. ఈ రెండిట్లో చూసుకుంటే కానీ చూసుకుంటే పోలిస్తే మనకి వ్యాపారం వీళ్ళకి చాలా ఇష్టంగా ఉంటుంది. వ్యాపారంలో వీళ్ళు చాలా రకరకాల వ్యాపారాలు చేస్తుంటారు. అంటే ఒక రకంగా చూసుకుంటే వెళ్ళి ఒక ఎక్స్పెరిమెంటల్గా కూడా వ్యాపారాలు చేస్తూ ఉంటారండి. అంటే ఇన్నోవేటివ్గా కొత్త తరహాగా వ్యాపారాలు, వాళ్ళ యొక్క వ్యాపార శైలి, వాళ్ళ మాట తీరు ఉంటుందండి. ఇంకా చూసుకుంటే వీళ్ళు ఏంటంటే బయటికి కఠినంగా మాట్లాడినట్టు కనిపిస్తారు. వీళ్ళ మాట తీరు చాలా కఠినంగా ఉంటుంది, కానీ వీళ్ళు సున్నిత మనస్క సున్నితంగా ఆలోచిస్తారండి. లోపల చూసుకుంటే వీళ్ళ మనసు చాలా సున్నితంగా ఉంటుంది. వీళ్ళు వీళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ గురించి కానీ వీళ్ళ ఫ్రెండ్స్ గురించి కానీ చాలా బాధ్యతగా ఆలోచిస్తారు. వాళ్ళు వెన్నంటే వీళ్ళు ఉంటారండి. వాళ్ళకి ఏ ప్రాబ్లమ్స్ వచ్చినా సరే వీళ్ళు ఖచ్చితంగా వాళ్ళు వెన్నంటే ఉండి వీళ్ళు ప్రతిదీ కూడా చూస్తూ ఉంటారు. అలాగే వీళ్ళలో ఉండే మెయిన్ నెగిటివ్ థింగ్ ఏంటంటే వీళ్ళు ప్రతిదీ కూడా భూతద్దంలో పెట్టి చూస్తూ ఉంటారు. ఏ విషయాన్నైనా సరే ఒకటికి రెండు సార్లు భూతద్దంలో పెట్టి అది తప్ప రైటా అంటే ఒక రకంగా ఆలోచిస్తే ఎవరికైనా గౌరవం ఇవ్వాలన్నా లేదంటే ఒకరితో మాట్లాడాలన్నా ప్రతిదీ పట్టింపుగా ఉంటారండి. అంటే వీళ్ళు ప్రతిదీ కూడా ఒక మాట పట్టింపు, తర్వాత ఒక ప్రతిదీ కూడా ఆలోచన విధానం చూసుకుంటే వీళ్ళు ఎక్కువగా ఆలోచించేస్తారండి. మామూలుగా క్యాజువల్గా ఆలోచించి ఇలా కాకుండా ఎక్కువగా ఆలోచిస్తారు. దానివల్ల వీళ్ళు కొన్ని కొన్ని విషయాల్లో వీళ్ళు తొందరపాటు నిర్ణయాలు తీసుకుని ఆగిపోవడం, లేదంటే లాస్ట్ వరకు ఉండకుండా ఉండిపోవడం, ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు.
అలాగే ఈ మిథున రాశి వాళ్ళు చూసుకుంటే వీళ్ళకి ప్లస్ పాయింట్ ఏంటంటే వీళ్ళ యొక్క కమ్యూనికేషన్ స్కిల్స్ చాలా ఎక్కువ ఉంటాయండి. వీళ్ళు వచ్చే రాణించేది ఎందులో అంటే ఎక్కువగా కమ్యూనికేషన్ స్కిల్స్, తర్వాత ఏమో సాఫ్ట్వేర్ రంగం, సాఫ్ట్వేర్ డెవలపింగ్, తర్వాత ఏమో జర్నలిజము, తర్వాత న్యాయ సంబంధమైన వృత్తులు ఎక్కువ రాణిస్తారు. లాయర్లు గాను, లేదంటే జడ్జిలు గాను, అలాగే పోలీస్ డిపార్ట్మెంట్, అలాగే రక్షణ శాఖలో కూడా ఎక్కువ రాణిస్తుంటారు. వీళ్ళు వచ్చేసి మెయిన్గా వీళ్ళకి వచ్చేసి ఆరోగ్య పరిస్థితులు వీళ్ళు చూసుకుంటే వీళ్ళకి వచ్చేసి ఎక్కువగా మానసికంగా ఇబ్బంది పడుతుంటారండి ఎక్కువగా. ఎందుకంటే వీళ్ళు ప్రతి విషయాన్ని ఎక్కువగా ఆలోచించేస్తారు. మామూలుగా ఆలోచించే కంటే కూడా ఎక్కువ ఆలోచించడం వల్ల కొన్ని కొన్ని విషయాల్లో వీళ్ళు మానసికంగా ఎక్కువగా ప్రశాంతత కోల్పోతుంటారు. దానివల్ల వీళ్ళకి మానసిక రుగ్మతలు రావడం, తర్వాత వీళ్ళకి ఎక్కువగా తలనొప్పి, అలాగే ఇంకా చూసుకుంటే అల్జిమర్స్ లాంటివి రావడం ఇలాంటివి జరుగుతుంటాయి. వీళ్ళు వీళ్ళు ఎక్కువగా కూడా శ్రీ మహావిష్ణువుని పూజించడం చాలా మంచిదండి. అలాగే ఆవుకి నానబెట్టిన పెసలు తినిపించడం, అలాగే శ్రీ మహావిష్ణువుని పూజించడం అలాంటివి చేయడం మంచిది. అలాగే ఆవుకి పచ్చని గడ్డి కూడా మేత కింద ఎక్కువ సార్లు పెడుతుంటే వీళ్ళకి ఏ గ్రహపీడలు ఉన్నా సరే బుధగ్రహానికి కూడా ఎక్కువగా దానం చేసుకోవడం, బుధగ్రహ ప్రీతి గురించి ఎక్కువగా జపం చేయించుకోవడం కూడా చేస్తుంటే చాలా బాగుంటుంది వీళ్ళకి.